ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పేరుపల్లి గ్రామ పంచాయతీ పరిధి గురువమ్మగుడి సమీపంలో గల గ్రామ పంచాయతీ బావులు అధికారుల నిర్లక్ష్యంతో వెలవెల్లాడిపోతున్నాయి. ఒకప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలో చుట్టుపక్కల ప్రాంతాలు ఈ రెండు బావులతో మంచినీటి సమస్య రాకుండా నివారించారు. అటువంటి బావులను అధికారుల నిర్లక్ష్య ధోరణితో ఇప్పుడు కనీసం పశువులు నీరు తాగడానికి కూడా ఉపయోగం లేని దీనస్థితిలో బావులు నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు ఆ బావులను వాడుకలోకి తీసుకొచ్చి గ్రామంలో గల ప్రతి ఇంటికి మంచినీరు అందించవలసిందిగా గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి తాగు తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో ఏదో జరిగినాయి, కానీ ఇంతవరకు ఇక్కడ సమస్య పూర్తి స్థాయిలో తీరినటువంటి పరిస్థితి లేదు. గతంలో ఇక్కడ కురమ్మగుడి వెనకాల ఉన్నటువంటి ఒక బావి ఉంది, ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ రెండు బావులు ఉన్నాయి. అవి మొత్తం పూర్తి స్థాయిలో ఒకప్పుడు ఈ పైప్ లైన్లు, ఈ వాటర్ సర్వీస్ ఇవన్నీ లేనప్పుడు కూడా ఈ గ్రామానికి మొత్తానికి తాగునీరు అంది- అందించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి బావుల్ని ఇప్పుడు వాడకుండా పక్కకు పడేసి మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఇప్పుడు అన్నారు, అవి కూడా పూర్తి స్థాయిలో గ్రామంలో అందటం లేదు. అవి కాకుండా వీటిని కూడా ఉపయోగం ఉపయోగంలో తీసుకొచ్చి వాటికి ఏమైనా మరమ్మతులు ఉంటే చేయించి దాన్ని కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తే ఈ గ్రామానికి వందకు వంద శాతం మంచినీటి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మంచినీటి సౌకర్యం పేరేపల్లి గ్రామానికి కల్పించి ప్రజల అవసరాలను తీర్చాల్సింది.